Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో అనంతం వైపులోని గ్రంథులలో ఏడవ గ్రంథి గురించి ఈ వీడియోలో చదువుకుందాం. ఏడవ గ్రంథి. ఇప్పుడు మనం ఏడవ గ్రంథి వద్దకు చేరుకున్నాం. ఇది పూర్తిగా అధి మనోక్షేత్రం లేదా బ్రహ్మాండ మండలంలో ఉంది. దీనినే విరాట్ ప్రాంతమని కూడా అంటారు. దీని గొప్పతనం గురించి ఏమని చెప్పాలి? ప్రతి ఒక్కరూ ఇక్కడి వరకు చేరుకునేందుకు ఆ భగవంతుడు సహాయపడుగాక. తద్వారా ముందుకు సాగిపోయే శుభ సదవకాశాలు అతని కోసం తెరవబడతాయి. ఇక్కడ భక్తి, పవిత్రతా భావాలు ప్రబలంగా ఉంటాయి. అయినా పదార్థ ప్రభావం మాత్రం ఇంకా ఉంటుంది. మహాభారత యుద్ధంలో ఉపయోగించిన అణుశక్తి చాలా శక్తివంతమైనది. ఆ బిందువు వద్ద శక్తివంతమైన విద్యుత్ శక్తి విరివిగా ఉంటుంది. యోగి అన్నవానికి దీని మీద పూర్తి ఆధిపత్యం ఉండాల్సిందే. భారతదేశంలోని దాదాపు ప్రతి యోగి చాలా వరకు ఈ శక్తిని కలిగి ఉన్నాడు.
భారతదేశపు ప్రాచీన ఋషులలో ఈ మహాశక్తిని కలిగి ఉండని వారు బహుశా ఎవ్వరూ ఉండకపోవచ్చు. ఇది ఎంత మంత్రముగ్ధంగా ఆకర్షణీయంగా ఉంటుందంటే తరచుగా అభ్యాసి అక్కడ ఆగిపోతాడు. అతడి పురోగతి నిలిచిపోతుంది. ఈ స్థితి ఎంత అద్భుతంగా ఉన్నప్పటికీ యోగ పరంపరగా చూస్తే మాత్రం ఇది పిల్లవాని చేతిలో ఆట వస్తువు లాంటిదే. ఈ శక్తి దూర్వాస మహర్షిలో అసహజమైన రీతిలో ఎంతో వృద్ధి చెందింది. ఎదుటివారికి కన్నీళ్లు తెప్పించే, బాధ కలిగించే శక్తిని ప్రబలంగా గల కేంద్రమైన రుద్రశక్తితో ఇది అనుసంధానమై ఉంది. అయినా మన భారతదేశం ఋషులను ఎంత గొప్పగా గౌరవిస్తుందంటే దూర్వాసుడు సైతం రుద్రుని అవతారంగానే ఆదరించబడ్డాడు. ఇటువంటి దుష్పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఆధ్యాత్మిక రంగంలో దూర్వాసుని యొక్క నిజమైన స్థితిపై అతడు తన జీవిత లక్ష్యాన్ని సాధించడంలో ఎంతవరకు సఫలుడయ్యాడనే దానిపై నేను వ్యాఖ్యానించడం లేదు. ప్రతిదానికి శక్తిని సరఫరా చేసే తరగని శక్తిగల భాండాగారం ఈ ప్రదేశం. ఇక్కడ ప్రతిదీ సూక్ష్మ స్థితిలో ఉంటుంది. ఈ క్షేత్రమును గురించిన జ్ఞానం పొందితే ఇక్కడ ఉన్న ప్రతి శక్తి యొక్క ఎరుక మనకు కలుగుతుంది. ఈ స్థితిలో మన లయావస్థ ప్రారంభమైనప్పుడు మనలోని ప్రతి బిందువులోనూ విద్యుత్ శక్తిని పోలిన అపారమైన శక్తిని అనుభూతి చెందుతాం. ఈ స్థితిలో మనం విస్తరించడం ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఈ ప్రపంచమంతటా మనం విస్తరిస్తున్నామని తెలుసుకుంటాం. ఎందువల్లనంటే ఈ క్షేత్రంలో మన విస్తరణ ప్రభావం వలన పిండదేశంలో కూడా తత్సంబంధమైన విస్తరణను మనం పెంపొందించుకుంటాం. ప్రకృతి నియమాన్ని తాత్కాలికంగా ఆపడానికి కూడా యోగులు ఈ శక్తిని వినియోగించగలరు. ఎంతటి మహత్కార్యానికైనా అది ఏదైనా సరే ఈ శక్తిని తన ఇష్టానుసారం అతను ఉపయోగించగలడు. ఈ స్థితిలో పూర్తిగా లయం చెందినట్లయితే అత్యంత విధ్వంసకరమైన విస్ఫోటనాల శక్తిని సహితం అతను నిర్వీర్యం చేయగలడు.
భూమి మీద భౌతిక రూపంలో నిజంగా సంభవించడానికి ముందే ఆ సంఘటనలన్నీ సూక్ష్మ రూపంలో ఇక్కడ సంభవిస్తాయి. ఈ భౌతిక ప్రపంచంలో అవి కార్యరూపం దాల్చే ముందు అక్కడ వాటిని మనం చదవవచ్చు. మనం తగినంత సునిశితత్వాన్ని కలిగి ఉన్నట్లయితే ఈ బ్రహ్మాండ దేశంలోని అతి చిన్న బిందువులలో సైతం ఈ విశ్వంలోని తమకు సంబంధించిన భాగాలను, మహాశక్తులన్నింటినీ కనుగొనగలం. ఆధునిక విజ్ఞాన శాస్త్రం వినాశకర మారణాయుధాలను ఉత్పత్తి చేయడానికై వాటిని వినియోగించుకునే మార్గాలను కనిపెట్టేందుకు బహుశా ఎంతో శ్రమించవచ్చు. అయితే పాశ్చాత్య సంస్కృతిని సమర్థించేవారు మాత్రం అటువంటి పనికి పూనుకోగలరు. ఎందుకంటే వారి దృష్టికోణం దివ్యత్వం కంటే ఎక్కువగా భౌతికపరమైనది కాబట్టి. కానీ యోగి మాత్రం ఇంకో విధంగా ఆలోచిస్తాడు. సాక్షాత్కారాన్ని పొందడమే అతడి ధ్యేయం కాబట్టి విశ్వ కళ్యాణానికై, మానవాళి అభ్యున్నతికై ఈ శక్తులను వినియోగిస్తాడు. ప్రకృతే వినాశనానికై వాటిని ఉపయోగించాలని కోరే సందర్భాలు లేకపోలేదు. ఇలా అప్పుడప్పుడు జరుగుతుంది. ఇది ఎంతటి సువిశాల క్షేత్రమంటే ఈ క్షేత్రమంతా పూర్తిగా ఒక చుట్టు తిరిగి రావడానికి వేల సంవత్సరాలు కూడా సరిపోవు. ఈ క్షేత్రాన్ని ఒకసారి పూర్తిగా చుట్టి తిరిగి రావడం అనేది సమర్థ గురువు ఉంటేనే సాధ్యమవుతుంది. ఆయన తన స్వశక్తితో త్రుటి కాలంలోనే మనల్ని ఈ మొత్తం క్షేత్రమంతా తిప్పి తీసుకుని రాగలరు. ఈ వివిధ గ్రంథులన్నింటినీ దాటి మన గమ్యాన్ని చేరాలి కనుక మనకు అటువంటి మార్గదర్శకులు ఎంతో అవసరం. కాంతిని అంతటా పంపిణీ చేసేందుకు ఆ కాంతిని వారు ఈ మండలం నుండే పొందుతారు. చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ వాటి కాంతిని ఇక్కడి నుండే పొందుతాయి.
అందుచేత లయం చెందడం, సారూప్యత చెందడం అనే మామూలు ప్రక్రియ గుండా పయనించిన తర్వాత ఒక విధంగా దాని గురించి చాలా తెలుసుకునేందుకు ఈ గ్రంథిలో లయం చెంది అందులో అంతటా తిరిగి రావలసిన ఆవశ్యకత మనకున్నది. ఈ బిందువు వద్దే తరచుగా చాలామంది అవధూత స్థితి లాంటి ఉన్మత్త పారవస్య స్థితిని అధిరోహిస్తారు. అది అతడి పురోగతిని అడ్డగిస్తుంది. ఏది ఏమైనా లయావస్థ, సారూప్యత స్థితులను పొందినప్పుడు దశ మారి ఈ క్షేత్రం యొక్క జ్ఞానం మనకు కలుగుతుంది. శుద్ధతత్వ భావన ఇంకా ఉంటుంది. కాకపోతే కొంత పదునుతో ఉండి ఇందులో ఏదో శక్తి ఉందనే భావాన్ని అది బలపరుస్తుంది. ఈనాటి జ్ఞానులను వారి జ్ఞాన పరిధిని గురించి ప్రశ్నిస్తే వారు ఏం సమాధానం చెబుతారు? నిజం చెప్పాలంటే అసలైన జ్ఞానస్థితి అసలు వారిలో ఇంకా ఉదయించనే లేదు. తాము ఎన్నడూ చేరని స్థితిలో తాము ఉన్నట్లుగా ఒక్కొక్కసారి కొందరు తమను తాము తప్పుగా చిత్రించుకోవడం శోచనీయమైన విషయం. వాస్తవమేమిటంటే వారు దానిని తప్పుగా అర్థం చేసుకుని ఉండాలి, లేదా అది తమ గొప్పతనాన్ని బలవంతంగా రుద్దేందుకు చూపే ప్రదర్శన మాత్రమైనా అయ్యుండాలి. కళ్ళున్నవారు, దివ్య దృష్టిని కలిగిన వారు చాలా అరుదు అనేది నిస్సందేహం. అటువంటి వారు ఏ ఒక్కరో ఉన్నా వీరెవ్వరూ అతన్ని అట్టివారుగా అంగీకరించేందుకు గాని, అతను చెప్పేది విశ్వసించేందుకు గాని సుముఖంగా ఉండరు. పైగా వారి రణగోణ ధ్వనిలో అతని వాక్కు వినిపించకుండా చేసేందుకు అందరూ కలిసిపోతారు కూడా. ఈ ప్రదేశం ఎంత చక్కగా ఉంది! మెప్పులన్నింటికీ అతీతంగా ఈ ప్రాంతాన్ని పూర్తిగా వర్ణించాలంటే గ్రంథాలు చాలవు. ఇక్కడ ఒక విషయం చెబుతాను. కృష్ణ భగవానుడు తన చేతివేలికి ధరించిన సుదర్శన చక్రం గురించి మన పురాణాలలో ఎంతో గొప్పగా చెప్పబడింది. ఆ చక్రం ఈ ప్రాంతంలోని శక్తినే కలిగి ఉంది. ఈ గ్రంథిని గురించి మరికొన్ని వివరాలు తెలియచెప్పేందుకు దీని లోపల శోధిద్దాం. ఇందులోని నిగూఢ రహస్యాలలోనికి ప్రవేశించాక అభ్యాసికి ఒక విధమైన సుడిగుండంలా తిరిగే వలయాలు కనిపిస్తాయి. ఇందులో అవి ఎంత శక్తిని, వేగాన్ని కలిగి ఉంటాయంటే ఎంత పెద్ద వస్తువైనా ఈ శక్తిని ఉపయోగిస్తే కంపించిపోయడమే కాక దాని ప్రభావం వల్ల ముక్కలు ముక్కలుగా విచ్ఛిన్నమైపోతుంది. ఈ స్థితికి చేరుకున్న అభ్యాసికి అనుభవంలోకి వచ్చే ఇతర విషయాలు అక్కడ చాలా ఉన్నాయి. మరి ఈ శక్తి ఎలా సృష్టించబడింది? అనేక గ్రహాలు ఒక చోట కూడినప్పుడు అవి ఒక శక్తిని సృష్టిస్తాయి. ఆ శక్తే వాటిని వాటి వాటి స్థానాలలో నిలిపి ఉంచుతుంది. ఈ గ్రంథిపై ఆధిపత్యం పొందిన వానికి అటువంటి శక్తులే కలుగుతాయి. ఎలాగైతే మనిషి సేవించిన ఔషధం అతని శరీరంలో కలిసిపోతుందో, అలాగే ఏదైనా స్థితి మీద ఆధిపత్యం పొందడమంటే ఆ స్థితిలో లయమైపోవడమే తప్ప ఇంకొకటి కాదు. ఇంత సాధించిన తరువాత ఇంకొంచెం పైకి వెళ్తే అక్కడ మరొకటి ఎదురవుతుంది. దీనిని నేను మహాకాలచక్రం అన్నాను. నక్షత్రాలను వాటి వాటి స్థానాలలో నిలిపి ఉంచే శక్తికి కార్యరంగాన్ని సృష్టించేది ఇదే. శ్రీకృష్ణుని చక్రం కంటే ఇది ఎంతో శక్తివంతమైనది, ప్రభావం కలది. శ్రీకృష్ణ చక్రం దీని ముందు సూర్యుని ముందు దివిటీ లాంటిది. ఈ విశ్వాన్నంతటినీ పూర్తిగా మరమ్మత్తు చేయడానికి వినియోగించే అతి శక్తివంతమైన సాధనమిది. ఏడవ గ్రంథి అంతమయ్యే చోట ఈ శక్తి ఉంటుంది. నేను సవినయంగా చెప్పేదేమిటంటే, ఆ కాలంలో దాని అవసరం లేని కారణంగా శ్రీకృష్ణ పరమాత్మ కూడా బహుశా ఈ శక్తిని కలిగి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు దానికి సమయం ఆసన్నమైంది. దీని ఉపయోగార్థం ప్రకృతి బహుశా దీనిని ఎవరికైనా అప్పగించి ఉండొచ్చు.
ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయాన్ని నేను వివరించదలిచాను. ఇది కొందరికి అలజడి కలిగిస్తుందనడంలో సందేహం లేదు. కానీ సత్యం బయటపడనివ్వండి. అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మను అనేది ప్రస్తుతం అతి ఉన్నతమైన స్థితిగా పరిగణించబడుతోంది. దీన్ని అర్థం చేసుకున్నామని చెప్పుకున్న వారిని విజ్ఞులుగా, దైవజ్ఞానం తెలిసిన వారుగా, జ్ఞానులుగా పిలుస్తున్నాం. కానీ ఈ స్థితి తమలో నిజంగా పెంపొందిందని ఎవరైనా తమ గుండెపై చేయి వేసుకుని చెప్పగలరా? గోధుమల రుచిని వర్ణించడం కోసం కొద్దిగా తీపిగా ఉంటుందని చెప్పవచ్చేమో, కానీ దానిని నోట్లో వేసుకుని రుచి చూస్తే తప్ప దానిని పూర్తిగా అర్థం చేసుకోవడం ఎలాగైతే ఎన్నడూ సాధ్యం కాదో, నేడు జ్ఞానులమని చెప్పుకునే బూటకపు జ్ఞానుల సంగతి కూడా ఇలాగే ఉంటుంది. ఆచరణాత్మకమైన ప్రత్యక్షానుభవం ఏమీ లేకుండానే పుస్తకాల్లోని పుటలు తిరగేసి తాము జ్ఞానులమనే నిశ్చితాభిప్రాయానికి వస్తారు. ఈ దయనీయ పరిస్థితి గురించి నా సత్యోదయం పుస్తకంలో కొద్దిగా వివరించాను. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేదేమిటంటే, అహం బ్రహ్మాస్మి అనే భావన శరీరము ఆత్మ కలిసే చోట ఉన్న ప్రతి గ్రంథి వద్ద అనుభవంలోకి వస్తూనే ఉంటుంది. అయితే ఈ గ్రంథికి చేరుకున్నప్పుడు ఈ అనుభవం ఇంకా స్పష్టంగా యథార్థము అవుతుంది. ఆ అనుభవం యొక్క భావనను అతనిలో సజీవంగా ఉంచేందుకు అతని మానసిక ధోరణి దానితో ఎంతో సామరస్యతను కలిగి ఉంటుంది. సూర్యుడిలో ఉన్న వేడి, కాంతి, చందమామలోని వెలుగు, చల్లదనము, నక్షత్రాలలోని ప్రకాశం ఇవన్నీ తనవేనని భావిస్తాడు. ఇది ఎంతగా అంటే ఎవరైనా రాముని గురించి గాని, కృష్ణుని గురించి గాని, అలాగే ఏ ఇతర మహాత్ముల గురించి గాని మాట్లాడుతున్నప్పుడు తనను గురించే మాట్లాడుతున్నారని భావిస్తాడు. అలా భావించడంలో అతడు ఏమాత్రం సంకోచించడు. ఈ అనుభవాలు కొనసాగి ఆ స్థితి పరిపక్వం చెందినప్పుడు ఇంకో రహస్యం బయటపడుతుంది.
ఆ స్థితిలో గాఢమైన అనుబంధాన్ని ఏర్పరచుకుని ఉన్నప్పుడు, లేదా ఇంకో మాటలో చెప్పాలంటే మన అనుభవాలను కూడా లయం చేసినప్పుడు మన అంతర్దృష్టి ఊర్ధ్వముఖంగా వెళ్ళి అది ఏమై ఉన్నదో అదే అయి ఉన్నది అన్న భావన పట్ల ఒక ప్రవృత్తిని పెంపొందిస్తుంది. ప్రతి లయావస్థ తర్వాత కొద్దిగానైనా ఈ స్థితి ఉంటుంది. కానీ ఇక్కడిది ఇంకా ప్రస్ఫుటంగా తెలియవస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు సువిశాల దివ్యక్షేత్రమైన ఈశ్వరీయ మండలంలో ఉంటాం. మనం ఇంకా ముందుకు సాగిపోయి అది ఏమై ఉన్నదో అదే అయి ఉన్నది అన్న స్థితిలో లయం చెందినప్పుడు అంతా ఆ పరమాత్మ నుండే అనే అనుభవం తప్ప ఇంకో అనుభవం మనకు ఉండదు. లెక్కలేనన్ని వివిధ స్థితులు కలిగి ఉన్న ఒక శక్తివంతమైన విశాలమైన గ్రంథి ఇది. ఈ క్షేత్రం యొక్క ఒక ప్రత్యేక లక్షణం ఏమిటంటే, తగినదంతా ప్రగతిని సాధించిన తరువాత ముముక్షువు బయట దేనినైనా చూచినప్పుడు దాని భౌతిక రూపం తన కంటి ఎదుటే ఉన్నప్పటికీ దాని ఉనికిని అసలు అతడు అక్కడ అనుభూతి చెందడు. అంటే దాని ఉనికికి సంబంధించిన ముద్రలు అతని హృదయంలో ఏర్పడవు. ఈ క్షేత్రం యొక్క ప్రధాన లక్షణాలను గురించి మాత్రమే నేనిక్కడ ప్రస్తావించాను. అభ్యాసికి దాని పట్ల తగినంత ఆసక్తి, కుతూహలం ఉండి ముందుకు తీసుకుపోగల సమర్థ గురువును కూడా అతను కలిగి ఉన్నట్లయితే ఈ గ్రంథిలోని సారూప్యతా స్థితి పరిపక్వం చెందిన తరువాత తదుపరి గ్రంథికి పురోగమిస్తున్నాననే సంతోషకర వార్త అతడికి అందుతుంది. Thank you master. ధన్యవాదములు.